ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజు మనం నరేష్ గారి నిమ్మ తోటలోకి వచ్చాము. నరేష్ గారు, ఇది ఎన్ని ఎకరాల నిమ్మ తోట అండి?
ఒక వన్ ఎకరం సార్.
వన్ ఎకరం. వన్ ఎకర్లో ఎన్ని మొక్కలు ఉన్నాయండి?
మొత్తం నూట పది వస్తాయి కానీ అలా ఒక ఐదు ఆరు మొక్కలు చనిపోయినాయి సార్.
ఆ, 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 అంటే నూట పదిలో ఒక పది మొక్కలు పోయినాను, వంద ఉంటాయి, వంద ఉంటాయి.
తొంభై చిల్లర ఉంటాయి, వంద ఉంటాయి.
తర్వాత దీనికి ఏమన్నా ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడారా?
దీనికి వాడినా సార్, దీని ఒక్కదానికి ప్రాక్టీస్ చేసిన ఒక పది ఒక పది కేజీలు వేసి చూద్దాం దాని రిజల్ట్ ఏందని చూద్దామని దానికి ఒక్కదానికి వేసిన.
అంటే ప్రాక్టీస్ చేశారు ఒక మొక్కకి నిమ్మకు వాడొచ్చా వాడకూడదా?
ఎట్లా దాని రిజల్ట్ ఎట్లా చూపిస్తానని దీనికి వాడిన.
ఆ, ఎలా ఉంది మరి వాడిన దానికి వాడని దానికి మీరు ఏం గమనించారు?
చూడరా సార్, ఇప్పుడు దీనికి వాడలేదు, ఇగురు ఇప్పుడే పగులుతుంది కానీ రాలేదు.
ఉమ్,
ఇగో డెఫిషియన్సీ లోపు వస్తుంది చూడండి, పల్లాకు వస్తుంది.
ఆ, ఆ, ఆ,
ఇగో ఇగో చూడు పెట్టుకో, ఇగో ఇది దీనికి వాడినా.
ఆ, ఆ,
ఇది చూడండి సార్,
ఆ. మొత్తం ప్రతి కొమ్మకి చి- ఇగురు చెట్లటం వచ్చేసింది.
ఇగురు వచ్చింది. ఇగురుతో పాటు నీకు డిఫిషియన్సీ లేదు చూడండి, గ్రీనిష్ వస్తుంది.
ఆ, గ్రీనిష్ గా మొత్తం డెఫిషియన్సీ లేకుండా కొత్తగా వచ్చే ఇగురులన్నీ కూడా లేత ఇగుర్లు మొత్తం పుష్కలంగా ఒక్కొక్క కొమ్మకే నాలుగైదు లేత ఇగుర్లు వచ్చేస్తున్నాయి.
నువ్వు ఏడ చూసినా అంతే ఉంటది. వచ్చేసినాయి.
ఇక్కడ ఏడో ఒకటి వస్తుంది.
ఇక్కడ చూడండి సార్, ఇది మొత్తం ఇంకా బాగుంది, మొత్తం వచ్చింది.
ఉమ్.
ఇది చూడండి,
ఇది వాడటం ద్వారా ఎన్ని ఎన్ని ఎంత వేసారండి?
ఒక పది కేజీలు వేసిన సార్ దీనికి, షాంపిల్కి వేసిన.
మొక్కకు పది కేజీలు వేశారు శాంపిల్ గా. దీనివల్ల అంటే చాలా మంది ఏంటంటే సిట్రిక్ ఫ్రూట్స్ లో అన్ని పనిచేయవు అనేది ఒక భావన ఉంటది.
అది మూఢనమ్మకం. అది ఏదైనా మొక్కే సార్, భూమి మీద పెరిగే ప్రతి ఒక్కటి మొక్కే.
ఆ, ఆ, ఆ,
మనం కాకపోతే ఇచ్చే మోతాదులో భూమిలో మనకు అలా ఏం ఎక్కువ ఉంది ఎంత తక్కువ ఇవ్వాలని అది తెలుసుకోవాలి. కానీ మనం దీని వానికి రాదు దాని వానికి రాదు అనేది తప్పు.
ఆ, ఆ, ఆ. కానీ నిమ్మలో కూడా మన ధాత్రి ఎరువు అద్భుతం చూపిస్తుంది అనేది మనకు అర్థమైంది.
అక్కడికి చూడు బర్డ్స్ వచ్చినాయి మొత్తం ఫ్లవరింగ్ పైన.
ఆ, ఇదిగో ఫ్లవర్స్, పూత, కొత్త పూతలు స్టార్ట్ అయినాయి. మిగిలిన చెట్లకి ఆడ పూత కనపడతలే ఈ టైంలో.
ఇగో దీనికి లేదు చూడండి. మళ్ళీ మనం మళ్ళీ దీనికి వాడితే అప్పుడు మనకు పూత ఇగురు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఆ, వచ్చి మనం వాడిన దానికి నీకు పూత ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
అయింది.
ఒకే చేలో పక్క పక్క చెట్లలోనే వాడని దానికి పూత లేదు, వాడిన దానికి పూత స్టార్ట్ అయిపోయింది. పది రోజులు, ఎన్ని రోజులు అవుతుంది ఏరువేసి?
పది రోజులు అయింది సార్, టెన్ డేస్.
పది రోజులు, టెన్ డేస్ లోనే నీకు ఈ పూత ఈ ఈ క్రాప్ స్టార్ట్ కావటము, కొత్త ఇగురులో ఈ చెట్టుకే కనపడుతున్నాయి, మిగిలిన వాటిలో కనపడుతున్నాయి కానీ లైట్ తక్కువ.
కానీ లైట్గా తక్కువ. ఇంకా టెన్ డేస్ కల్లా ఇంకా పూర్తిగా అది బాగా పనిచేస్తుంది.
బాగా ఇంకో పది ఇరవై రోజులకి నీకు ఇంకా పర్ఫెక్ట్ గా దీని గ్రోత్ ఇప్పుడు ఇది ఓకే అని అనిపించిన తర్వాత ఇప్పుడు మొత్తానికి వేస్తావు.
మొత్తానికి వచ్చింది మనకు రిజల్ట్ చూపిస్తుంది కదా ఆడ తేడా, దానికి తేడా లేని తెలుస్తూనే ఉండే అప్పుడే.
ఆ రిజల్ట్ అదే తర్వాత
ఇప్పుడు ప్లస్ ఏంటంటే సార్, ఇప్పుడు మనం ఏమి ఇచ్చినా కానీ కోళ్ళ పెంట అన్నా కొడతాం, పశువుల పెంట అన్నా కొడతాం, కోళ్ళ మేకల పెంట అన్నా కొడతాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకు పశువుల పెంట, కోళ్ళ పెంట, వరి పొట్టు, బయోచారు, ఆ చెరుకు పిప్పి, దాంతో పాటు మళ్ళా మూడు వందల రకాల సూక్ష్మజీవులు, చెట్టుకు తెగులు రాకుండా మైక్రో న్యూట్రియన్స్, కారణకుళ్ళు, ఎరుకుళ్ళు అవన్నీ లేకుండా అలా ఉన్నాయి కాబట్టి అది ఆల్రెడీ అల్లా సగం సగం చేసినా కానీ చెట్టు తట్టుకోగలుగుతుంది.
ఉమ్, ఆ, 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 ఆ. అదే అదే అదే. దా- అందువల్ల ఈ రిస్క్ అంతా అవసరం లేదు.
ఆ ఆల్ ఇన్ వన్ ఒకటే
ఒకటే ఇది వేసేసి ప్రశాంతంగా ఉండొచ్చు అనేది.
అంతే ఇక.
ఈ-
ఆల్రెడీ నేను రెండు టక్కుల కోళ్ళ పెంట ఉంది, ఆడ నాకు ఓన్ పెంట ఉంది, అయినా అది వదిలేసిన.
ఆ,
ఎందుకంటే అది మనం డీకంపోజ్ చేయలేదు, అలా మనకి ఏం లేదు, ఉట్టి నీళ్ళు, అది జీరో.
ఆ, ఆ,
ఇది హండ్రెడ్ కాబట్టి తీసుకొచ్చి దీనికి వేసి శాంపిల్ చేసిన.
శాంపిల్ చేసావు, ఇక సక్సెస్ అయిపోయావు.
ఉమ్. ఉమ్.
ఇది సక్సెస్ఫుల్లే.
ఆ.
న్యూట్రియంట్ ఇప్పుడు నీకు పాత ఆకులకి మొక్కల్లో తుప్పు తెగుళ్ళు అలాంటివి ఉన్నాయి, దీనికి కూడా ఉన్నాయి, కానీ మైల్డ్ గా ఉంది, చిన్నగా కంట్రోల్ అవుతా వస్తున్నట్టు అనిపిస్తుంది.
పోతుంది సార్, అది ఆకు దులిపేస్తుంది.
ఆ? ఆ,
మనకు వచ్చేది నెక్స్ట్ మళ్ళీ రాదు ఇక.
ఆ, అదే అదే.
ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది కదా, ఆకు ముదిరిపోతుంది, అది ముదిరిపోయి రాలిపోతుంది.
ఆ, ఆ, ఆ.
నెక్స్ట్ సారికి మనకు రాదు అన్నట్టు ఇక.
ఇక రాదు. ఉపయో ఈ మైక్రో సైన్స్ ద్వారా నీకు
ఆ, మళ్ళీ దీనికి మనం రేపటి నుంచి ఒక స్ప్రే చేస్తాము, స్ప్రే చేస్తాము.
ఉమ్,
మళ్ళీ ఆల్రెడీ దానికి భూమికి జవించినాం కాబట్టి అది రెండు శక్తివంతమై దాన్ని తట్టుకోగలుగుతుంది, ఇమ్యూనిటీ.
ఉమ్, ఓకే ఓకే. నిమ్మ తోటలో కూడా సక్సెస్ఫుల్ ధాత్రి ఎరువు. ఉమ్, తర్వాత ఉమ్, కాయలన్నీ కొయ్యకుండా కింద రాలిపోతున్నాయి ఏంది?
రేట్ లేదు సార్, మార్కెటింగ్.
మార్కెటింగ్ ప్రాబ్లమా? ఏ ఎందుకు రేటు?
మొన్న రెండు బ్యాగులు వేస్తే రెండు ఇచ్చి పంపిండు.
రెండు బ్యాగులకి రెండు వందలు, బ్యాగుకి వంద రూపాయల?
ఆ బ్యాగ్ వంద.
మరి పల్లెటూళ్ళలో మీ చే చే- రైతు దగ్గర ఎలా ఉంది? షాపుల్లో నీకు మార్కెట్లోకి వచ్చేసరికి కాయ పది రూపాయలు.
మోసపోయేది రైతే సార్, మధ్యలో దళారి ఒకడే బాగుపడతాడు, కొంటోడు మళ్ళీ ఆడు లాస్ అవుతాడు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు మార్కెటింగ్ ఎట్టుందంటే, ఇప్పుడు నేను పండిస్తున్నా, నాకు లాస్ లే నా కాడ తీసుకునేది.
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు మీరు కొంటుర్రు, మీకు లాసు, అధిక ధర కొంటుర్రు, నేను తక్కువ ధరకు అమ్ముకుంటున్నా.
ఆ, మ- పది రూపాయల కాయ అమ్ముతున్నారు.
ఆ నాకు వాడు బస్తా వంద రూపాయలు పడుతుంది,
బస్తా వంద రూపాయలకి ఎన్ని కేజీలు ఉంటది బస్తా?
ఆయన వెయ్యి రూపాయలు అమ్ముతాడు మాక్సిమం, అట్లా తీసుకుంటే లెక్క.
ఆ, వంద రూపాయలకి ఇస్తున్నావు కదా నువ్వు, ఎన్ని కేజీలు ఉంటది బస్తా?
కేజీలు అయితే కానీ ఇప్పుడు కాయ సైజుని బట్టి అది అలా
సుమారుగా ఒక ఐదు కేజీలు అటు ఇటుగా ఒక బ్యాగ్ ఎంత వెయిట్ వస్తుంది?
ఇరవై కేజీల దాకా వస్తాయి సార్.
ఇరవై కేజీలు.
ఉమ్.
ఇరవై కేజీలు అంటే కేజీ ఐదు రూపాయలు అంతేగా నీకు ఇచ్చింది.
ఉమ్. అంతే. ఆ, అంతే.
మాకు షాద్ నగర్ లో కానీ సిటీస్ లో కాయ పది రూపాయలకి అమ్ముతున్నాడు.
ఉమ్. అదే సార్ చెప్తలే నేను, మోసపోయేది వినియోగదారుడు, రైతు.
కాయ పది రూపాయలు, ఆరు నుంచి పది. ఆ ఎంత దారుణం. కానీ ఇక్కడ చూస్తే దగ్గర దగ్గర ఇప్పుడు వదిలేసిన కాపుని కోయి
ఇంకా ముందలు పోతే ఉంది సార్, ఇక్కడ ఇవన్నీ తెగ అన్ని తీసుకుంటా తేడా తీసుకుంటా పోతాం. ఇంకా ముందలు పోతే మొత్తం కళ్ళం పోయినట్టే ఉంటది.
ఆ ఆ ఆ, దగ్గర దగ్గర ఒక రెండు టన్నుల కాపు, రెండు టన్నుల కాపు ఉంటుందని అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు మీరు అసలు పోయి చూడండి. ఆ, ఉంటది, ఖచ్చితంగా ఉంటది తీస్తే. ఉమ్. ఉమ్.
పడ్డ కాయలను చూస్తే, చెట్ల మీద ఉన్నాయి వదిలేసి కోయకుండా చూస్తే రెండు టన్నులు ఉన్నాయి.
ఉమ్. ఆ. మార్కెటింగ్ లేదు సార్, ఇప్పుడు తెంపితే కూలి వెళ్తలేవు.
ఆ,
ఇక మనం ఒక కూలి మనిషికి ఇప్పుడు ఐదు వందలు, ఆడి మనిషికి పత్తెర పోతురు.
ఆ, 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 ఆ,
ఇప్పుడు సీజన్ దొరకట్లేదు. ఇది ఇది తెంపించినా కానీ మనకు మార్కెటింగ్ లో డిమాండ్ లేదు, మీదేసుకోవాల్సి వస్తుంది.
రేట్ లేదు. ఆ, అదేలే అదే.
అట్ట ఇవన్నీ చేసి మీదేసుకున్న దానికంటే అట్ట ఉన్నా పోతుంది అదే అని వదిలేసినాం.